మంత్రి సోమిరెడ్డి తనపై చాడీలు చెప్పాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ నిర్మాణం తాను చేపట్టిందేనని, తను చేపట్టిన కార్యాలయంలో కూర్చొని తనపై విమర్శలు చేయడం తగదన్నారు.
మా చంద్రమోహన్ రెడ్డి గారిని వరుసపెట్టి నాలుగు సార్లు ఇంటికి పంపించారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మీద ప్రేమ, పాలిట్ బ్యూరో ఇచ్చాడు, తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఈ రెండు జాలవని మళ్ళా మంత్రి పదవి ఇచ్చి మన రైతుల మీదకి దోశాడు. సరే, దానికైనా సంతోషంగా ఉన్నాడంటే సంతోషం లేదు. నేను ఒకడిని ఈడ ఉండటం ఆయనకి ఇష్టం లేదు. నాకేమో చంద్రబాబు నాయుడు గారు పార్లమెంటుకు పంపించేటప్పుడు కొన్ని నాకు కొన్ని విషయాలు చెప్పాడు. నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నీకు కొన్ని ఏదో ఒక పదవి ఇస్తానని చెప్పాడు. సరే, ఆయన ఇవ్వలేకపోయినాడు కావాలని అనుకున్నాను నేను. కానీ ఈయన పోయి రోజు ఆయన చెవిలో ఊదేది, అయ్యా ఆయనకి పదవి వద్దు. ఒకవేళ ఒకసారి ఆయన ఇవ్వాలనుకున్నాడు. అప్పుడు చల్లంగా నారాయణ గారిని అందరినీ మేనేజ్ చేసి వాకాటి నారాయణ రెడ్డి గారికి ఇచ్చేటట్టు చేశాడు. ఆయన ఒకటి తీసుకున్నాడు, ఇంకొకటి రవిచంద్రకి ఇచ్చారు. అంటే నేను వాళ్ళ ముగ్గురు కంటే తక్కువ. నేను నా వల్ల తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో పునర్వైభవం సాధించుకుంది. ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకొచ్చాను. కొద్ది మెజారిటీతో నేను ఓడిపోయాను. నన్ను పూర్తిగా పక్కన పెట్టారు, ఎన్నో అవమానాలకి గురి చేశారు. అయినా కూడా ఐదు సంవత్సరాలు నేను ఓర్చుకొని ఆ పార్టీలో ఉన్నాను. ఆ పార్టీలో కూడా నెల్లూరు రూరల్ టికెట్ ఇచ్చేదానికి కూడా వీళ్ళు కుట్రే. నేను అడిగింది పార్లమెంట్ are Kovur, నాకు అవి రెండు ఇవ్వకుండా నన్ను తీసుకొచ్చి రూరల్లో పెట్టారు. అయినా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటానని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత పార్టీని పికప్ చేశాను, చేసుకుంటూ పోతూ ఉన్నాను. ఈయన సడన్గా ఈయన అనుచరులు అందరు, చాలామంది అనుచరులు ఉన్నారు ఈయనకి, అందరికీ ఉన్నారు. ఇక్కడ రూరల్లో వచ్చిన ఇబ్బంది వాళ్ళందరితో ఒక స్టార్ట్ చేసేసాడు. మాకు అర్థమవుతూ ఉంది, రోజు రోజుకి వాళ్ళు ఎవరు ప్రచారంలో పాల్గొనటం లేదు, మాకు సహకరించటం లేదు. ఈ విషయం చెప్దామని నేను చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాను, నేను వస్తున్నాను అమరావతికి, ముఖ్యమంత్రి గారిని కలవాలా అని. అక్కడికి పోయి ఏం మేనేజ్ చేశాడో, ముఖ్యమంత్రి గారిని నన్ను కలవనీయకుండా చేశాడు. ఆ స్టార్టింగ్లోనే గేటు దగ్గరనే ఆయనకి లేదు ఈరోజు అపాయింట్మెంట్ అని చెప్పి నన్ను గంట సేపు అక్కడ నిలబెట్టారు.
నేను తర్వాత లోపలికి పోయాను. నాకు నన్ను పిలిపించారు, నీకు పార్లమెంట్ అయినా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదిగేష్ ఆదిశేషగిరిరావు దగ్గరికి పోయాను. అయ్యా నాకు చెప్పాడు, నీకు వాళ్ళతో పని లేదు, పార్లమెంటు సీటు ఖాయమైంది, సెవెంటీన్త్ నాడు అనౌన్స్ చేస్తారు, నువ్వు వెళ్ళిపో నెల్లూరుకి, ఎందుకు ఈడ సీఎం గారు కలవరు ఈరోజు ఎవరిని అని చెప్పాడు. నేను నెల్లూరుకు బయలుదేరి నేరుగా వచ్చి లోపలికి పోయి టీవీ పెడితే నా టికెట్ అనౌన్స్ అయినట్టుగా వచ్చింది. పోనీ అదేదో కనుక్కుందామని చెప్పి నేను బయలుదేరితే ఈ లోపల ఇక్కడ ఆగాయత్యం చేసేసాడు. ఓ ఆయన వెళ్ళిపోయాడు, పరారు అయిపోయాడు, అది అయిపోయాడు, ఇది అయిపోయాడు అని చెప్పి మొత్తానికి చంద్రమోహన్ రెడ్డి నన్ను బయటకు పంపించాలా, ఆయన ఒక్కడే ఉండాలా, ఈ జిల్లాలో ఒక సీటు రాకున్నా కూడా ఆయన నాయకత్వం ఉంటుంది, పొరపాటున చంద్రబాబు నాయుడికి అధికారం వస్తే ఈ జిల్లాలో నాకే మంత్రి పదవి ఇస్తాడు, వాడు ఐదవసారి ఓడిపోయినా మంత్రి పదవి నాకే ఇస్తాడు. ఒకవేళ ఆయన అధికారంలో రాకపోతే జిల్లాలో నాకు నోరు ఉంది కదా, ఆ నోటితో నేను బతకగలను, ఆ నోరును ఉపయోగించుకొని నేను ఆ ఇండస్ట్రీస్ కాడ ఆ పోర్ట్లో వాటిల్లో దండుకుంటా కూడా బతకగలను అని చెప్పే పరిస్థితిలో ఆయన అందరినీ. కాబట్టి ఎప్పుడు కూడా కుట్రపూరిత బుద్ధులతో ఉండేవాళ్ళు వాళ్ళు బాగుపడరు, వాళ్ళ చుట్టూ ఉండే మంచి వాళ్ళని కూడా చెడగొడతారు. ఇప్పుడు ఈయన చేసే పని వల్ల నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ పది మంది అభ్యర్థులు ఓడిపోతారని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పైన చేసిన ఆరోపణ ఒక్కటి రుజువు చేసిన నేను రేపు సాయంకాలమే రాజకీయాల నుంచి వైదొలుగుతాను. మాకు రా ఐదు నెలలు రావాల్సిన బిల్లుల్ని అది సీఎం రమేష్ ద్వారా మాకు ఆ బిల్లులు ఏడు కోట్లు ఇచ్చారు. అది ఐదు నెలల నాడు చేసిన పనిని అది బిల్లులు పనిచేసిన దానికి బిల్లు ఇరా. ఇప్పుడు నారాయణ గారు టౌన్లో అంతా పని చేస్తున్నాడు, వాళ్ళకి బిల్లు లేకుండా ఫ్రీగా చేయిస్తున్నాడు ఈయన. ఈయన చంద్రమోహన్ రెడ్డి ఏమన్నా ఫ్రీగా చేయిస్తాడేమో మన సర్వేపల్లిలో పనులన్నీ బిల్లులు ఇవ్వకుండా. బిల్లులు ఇస్తే వీళ్ళ తాత ఆస్తి ఇచ్చినట్ట ఏం మాట్లాడతారో కూడా అర్థం కాదు. ఏదో తీసుకున్నాడు వెళ్ళిపోయాడు, తీసుకొని వెళ్ళిపోయేది ఏంది? నాకు ఇంకా యాభై కోట్లు రావాలా, ఇంక నెట్ట రావు, రేపు కోర్టుకు పోయి తెచ్చుకుంటామని చెప్పి నేను కోర్టుకు పోయేదానికి సిద్ధమై ఉన్నాను. కోర్టు ద్వారా తెచ్చుకుంటాను. నా దగ్గర అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, నాకు ఎంత రావాలనేది. ఆయన ఏమి ఇచ్చాడు అనేది ఆధారాలు చూపి అబద్ధాలు చెప్పటం. బ్యాంకులో ఇయ్యాలనే పడ్డాయంట, ఏ బ్యాంకులో పడ్డాయో చెప్పమనండి, ఎంత పడిందో చెప్పమనండి, దానికి అంత ఆధారాలు ఉంటాయి పడితే. కాబట్టి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయటం మానుకోవాలి. నా దిష్టి బొమ్మలు తగలేస్తారంట, దేనికి తగలేస్తారు? నేమన్నా చంద్రమోహన్ రెడ్డి ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? తెలుగుదేశం పార్టీ ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? చంద్రబాబు నాయుడు ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? ఇంకా వీళ్ళకి నా దయాదాక్షిణ్యాలతో ఒక పది కోట్ల రూపాయల బిల్డింగ్ని ఉచితంగా ఇచ్చాను. ఆ రోజు డెబ్బై లక్షలైంది, ఈరోజు అమ్మితే పది కోట్లు అమ్మద్ది. ఇంకా నారాయణ గారు ఏదో చెప్పారంట, ఆరు నియోజకవర్గాలు డిస్టర్బ్ చేశాడు అని. నేను వచ్చిన పాట బలోపేతమైంది తెలుగుదేశం పార్టీ. నేను చూసింది ఒక్క ఆత్మకూరు, నెల్లూరు రూరల్, రెండిట్లో తెలుగుదేశాన్ని బలోపేతం చేశాను. ఈరోజు తెలుగుదేశం బలంగా ఉండేది ఈ రెండిట్లోనే. మిగిలిన వాటిలో నేను అడుగు కూడా పెట్టలేదు. నేనేది జడగొట్టేది ఏంది, ఇట్లాంటి మాటలు ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడటం తప్పితే నాకు అలాంటి సంబంధం లేదు. నేను ఉదయగిరికి అడుగు పెట్టలేదు, కావలికి అడుగు పెట్టలేదు. కోవూరులో ఎప్పుడన్నా ఇందుకూరుపేటలో మాకు బంధువులు అందరూ ఉంటారు కాబట్టి ఎప్పుడన్నా అడుగు పోయి వచ్చేవాడిని తప్పితే ఇంకెక్కడికి కూడా అడుగు పెట్టి కూడా ఎరగను. ఇట్లాంటి అసత్యపు ఆరోపణలు చేయటం, వాళ్ళు ఒక భయాందోళనకు లోనైపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడు. అంత భయం దేనికి? మీకు దమ్ముంటే వచ్చి రూరల్లో నిలబడరాదా? నువ్వు పదేళ్ళు మంత్రిగా పనిచేసావు, లేదా వచ్చి పార్లమెంటుకు నిలబడరాదా? నీకు అంత దమ్ము ఉంటే ఊరికినే ఈడ చేరి ఒక ఇరవై మంది వేసుకుని వాళ్ళ చేత అర్పించటం, నువ్వు అరవటం తప్పితే అట్లా అరిసేవాళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు. కానీ మేము అంత సంస్కారహీనంగా ఒకరిని మాట్లాడము, మాట్లాడించము, మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ఆయన మాదిరిగా నేను సంస్కారహీనమై చెప్పదలుచుకోలేదు. ఇంకా మళ్ళా కానీ ఆయన ఏదన్నా ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఆయన మీద ఉండే వరుస పెట్టి అంచెలంచెలుగా రోజు ఒకటి రిలీజ్ చేస్తాం.